మొహాలి వేదికగా ఆస్ట్రేలియాతో జరుగుతున్న నాలుగో వన్డేలో టీమిండియా భారీ స్కోరు చేసింది. ఓపెనర్లు శిఖర్ ధావన్, రోహిత్ శర్మ అద్భుత ప్రదర్శన చేయడంతో టాస్ గెలిచి తొలుత బ్యాటింగ్కు దిగిన టీమిండియా నిర్ణీత ఓవర్లలో భారత్ 9 వికెట్ల నష్టానికి 358 పరుగులు చేసింది. దీంతో పర్యాటక జట్టుకు 359 పరుగుల భారీ విజయ లక్ష్యాన్ని నిర్దేశించింది. ఆసీస్ బౌలర్లలో ప్యాట్ కమిన్స్ 5 వికెట్లు తీసుకోగా రిచర్డ్సన్ 3, ఆడమ్ జంపా ఓ వికెట్ పడగొట్టాడు. ఈ మ్యాచ్లో భారత్ భారీ లక్ష్యానికి కారణమైన టీమిండియా ఓపెనర్లు శిఖర్ ధావన్, రోహిత్ శర్మలపై సోషల్ మీడియాలో ప్రశంసల వర్షం కురుస్తోంది. టాస్ గెలిచి బ్యాటింగ్ ఎంచుకున్న భారత్ ఆది నుంచి దూకుడుగా ఆడింది. ఆస్ట్రేలియాపై తొలి 3 వన్డేల్లోనూ నిరాశపరిచిన శిఖర్ ధావన్ ఆరంభం నుంచే వరుస బౌండరీలతో జోరందుకోగా క్రీజులో కుదురుకునే వరకు నెమ్మదిగా ఆడిన రోహిత్ శర్మ మొదటి పవర్ ప్లే ముగిసిన తర్వాత దూకుడుగా ఆడాడు. ఇద్దరూ పోటీపడి మరీ బౌండరీలు బాదారు. ఈ క్రమంలో ఇద్దరూ కలిసి తొలి వికెట్కు 193 పరుగుల భాగస్వామ్యాన్ని నెలకొల్పారు. రోహిత్ శర్మ త్రుటిలో సెంచరీ చేజార్చుకోగా మరో ఓపెనర్ శిఖర్ ధావన్ సెంచరీతో మెరిశాడు. వన్డేలో శిఖర్ ధావన్ కు ఇది 16వ సెంచరీ. రోహిత్ శర్మ 92 బంతుల్లో 7 ఫోర్లు 2 సిక్సర్ల సాయంతో 95 పరుగులు చేశాడు. శిఖర్ ధావన్ 115 బంతుల్లో 18 ఫోర్లు 3 సిక్సర్ల సాయంతో 143 పరుగులు చేశాడు. ఈ క్రమంలో వన్డేల్లో ఆస్ట్రేలియాపై అత్యధిక పరుగుల భాగస్వామ్యం సాధించిన భారత్ ఓపెనింగ్ జోడీగా సరికొత్త రికార్డును నెలకొల్పారు. 2013లో నాగ్పూర్లో జరిగిన వన్డేలో ఈ జోడీ 178 పరుగుల భాగస్వామ్యాన్ని సాధించింది. తాజా మ్యాచ్లో 193 పరుగులతో దానిని సవరిస్తూ సరికొత్త రికార్డును నెలకొల్పారు.